సాధారణంగా మనం కాలం గురించి ఏమనుకుంటాం? అది ఒక నదిలా ప్రవహిస్తూ ఉంటుందని, గతం వెనక్కి వెళ్ళిపోయిందని, భవిష్యత్ ఇంకా రాబోతోందని. కరెక్టే కదా? కానీ ఒక్క నిమిషం. ఫిజిక్స్ ప్రకారం ఈ ఆలోచన తప్పేమో అని మీకు తెలుసా? గడిచిపోయిన క్షణాలు, మన జ్ఞాపకాలు అవన్నీ ఇంకా ఎక్కడో ఉనికిలోనే ఉన్నాయంటే నమ్ముతారా? సరే, ఈరోజు మనం ఈ వింతైన ప్రశ్నకు సమాధానం కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
సో ఇక్కడ మన ముందు రెండు విభిన్నమైన ఐడియాస్ ఉన్నాయన్నమాట. ఒకవైపు మనకు అలవాటైన ఆలోచన, కాలం ఒక నదిలా ప్రవహిస్తుంది, గతం అనేది ఇక లేదు. మరోవైపు ఫిజిక్స్ ఏం చెబుతోందంటే కాలం అనేది కూడా పొడవు వెడల్పు లాంటి ఒక డైమెన్షన్, గతం ఇంకా ఉనికిలోనే ఉందని. అసలు ఈ రెండింట్లో ఏది నిజం? ఈ మిస్టరీని సాల్వ్ చేయాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి.
ఈ కథలో మన మొదటి హీరో హర్మన్ మింకోస్కీ. ఈయనెవరో తెలుసా? సాక్షాత్తు ఐన్స్టీన్కే మ్యాథ్స్ చెప్పిన ప్రొఫెసర్. ఆయన మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేశారు. ఆయన చెప్పిన ఐడియా వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దాని పవర్ మామూలుగా ఉండదు. మింకోవ్స్కీ ఒక బ్యూటిఫుల్ పాయింట్ కనిపెట్టారు. చూడండి, మనకు పొడవు, వెడల్పు, ఎత్తు ఇలా మూడు డైమెన్షన్స్ ఉన్నాయని తెలుసు. ఆయనేమన్నారంటే వీటికి నాలుగోవదిగా కాలాన్ని కూడా కలపండి అన్నారు. అలా చేసినప్పుడు ఫిజిక్స్ ఈక్వేషన్స్ అన్నీ ఒక్కసారిగా చాలా సింపుల్గా, అందంగా మారిపోయాయి. ఈ నాలుగు డైమెన్షన్స్ కలిసిన ఈ నిర్మాణానికే ఆయన స్పేస్ టైం అని పేరు పెట్టారు. సరే, ఈ స్పేస్ టైం అంటే ఏంటో కొంచెం సింపుల్గా అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఒక అడ్డగీత గీద్దాం. ఇది స్పేస్లో ఒక డైమెన్షన్ అనుకోండి, అంటే ముందుకు వెనక్కి వెళ్లడం లాంటిది. ఇప్పుడు దీనికి టైంని యాడ్ చేద్దాం. ఎలా? సింపుల్, ఒక నిలువుగీత గీద్దాం. ఇప్పుడు చూడండి, మనకు ఒక 2D plane వచ్చింది. ఇదే స్పేస్ టైంకి ఒక బేసిక్ మోడల్ అన్నమాట. ఈ స్పేస్ టైం డయాగ్రామ్లో ఏదైనా ఒక వస్తువు యొక్క ప్రయాణాన్ని ఒక సింగిల్ లైన్తో చూపించొచ్చు. దీన్నే వరల్డ్ లైన్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వస్తువు కదలకుండా ఒకే చోట ఉందనుకోండి, దాని వరల్డ్ లైన్ ఎలా ఉంటుంది? అది స్పేస్లో కదలట్లేదు, కాని టైంలో ముందుకు వెళ్తూనే ఉంది కదా. సో దాని లైన్ నిటారుగా పైకి వెళ్తుందన్నమాట. సరిగ్గా ఇక్కడే మన కథలోకి అసలైన హీరో ఎంటరవుతాడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఆయన మింకోస్కీ స్పేస్ టైం ఐడియాను తీసుకుని దానిలోంచి ఒక మైండ్ బ్లోయింగ్ నిజాన్ని బయటకు తీశారు. అది ఇప్పుడు అంటే ప్రెజెంట్ అనే మన కాన్సెప్ట్నే తలక్రిందులు చేసేస్తోంది. ఐన్స్టీన్ థియరీకే బేస్ ఈ నాలుగు సింపుల్ రూల్స్. ఏంటంటే, లైట్ స్పీడ్ ఎప్పుడూ కాన్స్టెంట్, లైట్ కన్నా వేగంగా ఏదీ ప్రయాణించలేదు. ఇంకా ఫిజిక్స్ రూల్స్ అనేవి అందరికీ ఒకేలా వర్తిస్తాయి.
ఇవి వినడానికి చాలా సింపుల్గా ఉన్నాయి కదా, కానీ వీటి నుండి వచ్చే ఫలితాలు మాత్రం మనల్ని షాక్కు గురిచేస్తాయి. ఐన్స్టీన్ దీన్ని ఒక థాట్ ఎక్స్పెరిమెంట్తో వివరిస్తారు. ఊహించుకోండి, ఒక వ్యక్తి కదలకుండా మధ్యలో నిలబడి ఉన్నాడు. అతను తనకి రెండు వైపులా, ఎడమవైపు, కుడివైపు సమాన దూరంలో రెండు అద్దాలు పెట్టాడు. ఇప్పుడు మధ్యలోంచి ఒకేసారి రెండు వైపులకి లైట్ పంపించాడు. ఏమవుతుంది? ఆ లైట్ రెండు అద్దాల్ని ఒకేసారి తాకుతుంది. ఆ క్షణాన్నే అతను ఇప్పుడు అని అంటాడు. సింపుల్. సరే, ఇప్పుడు ఈ సీన్లోకి ఇంకొకర్ని తీసుకొద్దాం. ఆమె పేరు ఆలిస్. ఈమె ఒక స్పేస్ షిప్లో చాలా వేగంగా ప్రయాణిస్తోంది. ఇక్కడే అసలైన ట్విస్ట్ మొదలవుతుంది. కింద భూమి మీద నుంచి చూస్తున్న వ్యక్తికి ఏమనిపిస్తుంది? ఆలిస్ స్పేస్ షిప్ ముందుకు కదులుతోంది కదా, సో షిప్ ముందున్న అద్దం లైట్ నుంచి దూరంగా జరుగుతోంది కదా, వెనక్కున్న అద్దం లైట్ వైపు వస్తోంది. అంటే వెనక్కున్న అద్దాన్ని లైట్ ముందుగా తాకుతుంది, అంతే కదా? కాని అదే ఆలిస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే తన షిప్లో తను కదలకుండానే ఉంది. సో తనకి రెండు వైపులా ఉన్న అద్దాలను లైట్ ఒకేసారి తాకినట్టు కనిపిస్తుంది. దీనర్థమేంటి? భూమి మీద ఉన్న వ్యక్తికి ఇప్పుడు అనేది ఒకటైతే ఆలిస్కి ఇప్పుడు అనేది మరొకటి. ఇద్దరి ప్రెజెంట్ మూమెంట్స్ వేరువేరు. అయితే ఇద్దర్లో ఎవరు కరెక్టో? భూమి మీద వ్యక్తి చెప్పింది రైటా, లేక ఆలిస్ చెప్పింది రైటా? ఐన్స్టీన్ ఏమంటారంటే ఇద్దరూ కరెక్టే. వావ్! అంటే యూనివర్స్లో అందరికీ కామన్గా ఒకే ఇప్పుడు అనేది లేదనమాట. ఏ రెండు సంఘటనలు ఒకేసారి జరుగుతున్నాయనేది చూసేవాళ్ల వేగాన్ని బట్టి మారిపోతుంది. దీన్నే రిలేటివిటీ ఆఫ్ సైమల్టేనియటీ అని అంటారు. ఓకే, ఇప్పటివరకు మనం నేర్చుకున్న ఈ ముక్కలన్నింటినీ ఒకచోట చేరిస్తే రియాలిటీ గురించి మనకు ఒక కంప్లీట్గా కొత్త షాకింగ్ పిక్చర్ కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచిద్దాం. భూమి మీద వ్యక్తి ఇప్పుడు అనేది నిజం. స్పేస్ షిప్లో ఉన్న ఆలిస్ ఇప్పుడు అనేది కూడా నిజమే. మరి వేర్వేరు స్పీడ్లో వెళుతున్న కోట్లాది మంది సంగతేంటి? వాళ్ళందరి ఇప్పుడులు కూడా నిజమే అవ్వాలి కదా. దీని నుంచి మనం తీయగల లాజికల్ కన్క్లూజన్ ఒక్కటే: గతం, వర్తమానం, భవిష్యత్తు అనే తేడా లేదు. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి అన్నీ ఒకేసారి ఉనికిలో ఉన్నాయి. ఈ మైండ్ బెండింగ్ థియరీనే బ్లాక్ యూనివర్స్ అని పిలుస్తారు. ఈ మోడల్ ప్రకారం కాలం అనేది ప్రవహించే నది కాదు, అది ఒక ఫ్రోజన్ లేక్ లాంటిది. గతం, వర్తమానం, భవిష్యత్తు ఇవన్నీ ఒక సినిమా రీల్లో ఉండే ఫ్రేమ్స్ లాగా అన్నీ ఒకేసారి ఎగ్జిస్ట్ అవుతున్నాయి. ఒకవేళ ఈ ఆలోచనే నిజమైతే దాని పర్యవసానాలేంటి? అసలు టైం ప్రవహించని ఈ యూనివర్స్లో మన స్థానమేంటి? స్పెషల్ రిలేటివిటీ మనకు చెప్పేది ఒక్కటే. బ్లాక్ యూనివర్స్ థియరీ ప్రకారం మన చిన్ననాటి రోజులు, మనం కలిసిన మొదటి స్నేహితుడు, నిన్నటి రోజు ఇవేవీ కేవలం జ్ఞాపకాలు కావు. అవన్నీ స్పేస్ టైంలో ఇప్పటికీ ఉనికిలో ఉన్న నిజమైన సంఘటనలు.
సో ఈ మొత్తం డిస్కషన్ మనల్ని ఒకే ఒక లోతైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. గడిచిపోయిన క్షణాలు, మనం తీసుకున్న నిర్ణయాలు, మన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన, ఇవన్నీ మన మెమరీలో మాత్రమే కాకుండా స్పేస్ టైంలో శాశ్వతంగా ప్రింట్ అయిపోయి ఉంటే మరి అవిప్పుడు ఎక్కడున్నట్టు? ఆలోచించండి.